నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్. బిగ్గర పాడదాం, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన నీ పరిస్థితి ఏదైనా సరే దేవుని ఆరాధిస్తాం, దేవుని ఆరాధిస్తాం. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. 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 అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తం. అందరు కలిసి, అందరు కలిసి, లైవ్లో వారు కూడా మనస్ఫూర్తిగా ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే,
చిత్తమునకు తల వంచితే.
ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఆఖరు ప్రార్థన ఏమను ఎత్తిపడదాం. ప్రేమగల తండ్రి, విత్తబడిన వాక్యం నిరర్థకంగా నీ యొద్దకు రాదన్నావు తండ్రి. ముఖ్యంగా సమృద్ధిని మా కొరకు ఎదురు చూస్తున్నట్లు మాకు మరొకసారి మాట్లాడిన మాట కొరకు వందనాలు. ఏ సమృద్ధికి మమ్మల్ని వారసులుగా ఏర్పరిచావు, జీవమిచ్చుటకును అది సమృద్ధిగా ఇవ్వాలని మీరు ఆశపడిన అనుభవంలోకి చేరవచ్చిన ప్రతి ఒక్కరూ వచ్చుదురుగాక. సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. కల్వరిలో ఏదైతే సమాప్తి చేశారో ఆ వాగ్దానం మా కుటుంబాల్లో, మా వ్యాపారంలో, మా పరిచర్యలో తండ్రి ప్రభంజనముగా ముద్రించబడునుగాక. దాన్ని మరొకసారి కృపకు అప్పగిస్తూ గృహాలకు వెళ్తున్న ఆశీర్వాదాలు పంపించండి. ఈ వారమున ప్రయాణాలు, ఇంటర్వ్యూస్ అన్ని కూడికల మీద సహాయపడండి. ఇంతవరకు ప్రభావ మాకు సమస్తమును నడిపించినందుకు మనసారా స్తుతిస్తూ కృతజ్ఞులమై, అయ్యా మా జీవితంలో ఏది అనుమతించినా సరే నిన్ను మాత్రం ఆరాధించటం మానము, స్తుతించట మానమని మరొకసారి శపథం చేస్తూ గృహాలకు వెళ్తుండగా సమృద్ధిని ఏర్పరిచిన సమృద్ధి ఏసునామపేట ప్రతి కుటుంబం అనుభవించునుగాక. మమ్మల్ని కృపకు అప్పగిస్తూ ఈ పరిచయం ముద్రించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము తోడు ఇది మొదలుకొను కడవరకు నడిపించి సమృద్ధిని దయచేయునుగాక. ఆమెన్.